ఆహా, అలా పెట్టేసి.
అవి అయిపోయినాయి. నెక్స్ట్ వేరే రెండు కార్డ్స్ తీయండి. అవి మిగిలిన వాళ్ళు అబ్జర్వ్ చే అయిపోయినాయి మేడం, అవి గుర్తు పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇంకోటి రెండు తీయాలి.
ఇంకోటి ఇంకోటి తీయండి. పెట్టేసి.
మీరు ఒక రెండు తీయండి. ఓకే, అన్నీ ఓపెన్ అయినాయండి.
ఎ- ఎనిమిది.
ఎనిమిది అయినాయా?
ఏంటేంటి?
ఇంకా ఇది కాలేదు,
మొత్తం అన్ని ఏ ఓపెన్ కదా అవి చేయండి.
మిగిలి
ఇది కాలేదు,
ఓపెన్ చేయండి.
ఇది కాలేదు మేడం.
ఓకే ఓకే, ఇంకొకటి రెండు
ఇంకొన్ని ఉన్నాయి.
అన్నీ అయినాయి కదా,
ఓపెన్ కాలేదు, అయిపోయినాయి. ఓకే, ఇప్పుడు అక్షరాలు అందరు చూశారు కదా మీరు ఏవి ఎక్కడున్నాయో.
అర్థమైంది.
ఇప్పుడు ఒకే రకమైన అక్షరాలు ఎక్కడున్నాయో మీరు తీయాలి. మీరు తీస్తే నెక్స్ట్ ఆట మీరు ఆడచ్చు, లేదు అంటే ఇంకొకరు చేయాల్సి ఉంటుంది.
ఫస్ట్ అటెంప్ట్లో తీయాలి మేడం.
నెక్స్ట్ మీరు చేయండి,
నేను చెప్తా మేడం కరెక్ట్గా.
మీరు మేడం ఫస్ట్ ఒకటి తీయండి మేడం.
మీరు చేయండి.
మీరు ఒకే రకం అక్షరాలు కావాలి మీరు.
మీకు ఐడియా ఉంటుంది ఏ ఎక్కడ ఉన్నాయో.
ఇంకోటి
ఓపెన్ పెట్టండి.
ఓపెన్ చేసి
ఓపెన్.
ఇంకోటి అది ఎక్కడుందో కనుక్కోండి.
ఇంకొకటి తీయండి.
ఇందాక చూశారు కదా.
Bye madam.
ఆహా, మీరేమన్నది మీరేమన్నా.
ఓకే, నెక్స్ట్ మీరు.
ఓకే, ఇప్పుడు నేను చేయమంటారా సార్?
Okay, yes yes,
Yeah yeah
okay sir, ఒక పాయింట్.
నేను ఐడెంటిఫై చేసినాను.
ఆహా, ఏం
దీన్ని కూడా దీన్ని కూడా ఒకసారి రౌండ్గా తీయండి ఆడేవాళ్ళు.
మొత్తం రోడ్డు.
ఇప్పుడు ఆ సార్ పాయింట్ మేడం ఎట్లా?
ఆహా,
మీరే చేయాలి, మీరే చేయాలి.
ఎత్తిపోయింది ఎత్తిపోయింది ఎత్తిపోయింది
ఓకే ఓకే, ఉండిలేండి.
ఓహో, నేను నేను తీయాలా మేడం?
ఎత్తిపోయింది.
సరే సరేలేండి.
ఒకటి అయిపోయింది.
ఓకే, ఇప్పుడు నేను ఇప్పుడు నేనే
నెక్స్ట్ ఉండిలేండి, మీకు ఒక పాయింట్.
కొద్దిగా వెనక్కి రా మేడం, ఇలా తీస్తాను.
తీస్తాను మేడం, నేనే తీస్తాను.
మీరు తీశారు కాబట్టి మీరే తీయండి. ఒక పాయింట్ వచ్చింది కదా, ఇంకోటి తీయండి.
సరే, నేను తీస్తాను. ఓకే, ఇప్పుడు
ఓకే, నెక్స్ట్ మీది ఇందాక అయిపోయింది సార్, మీరు తీయండి. ఇక్కడ ఏరో మార్క్ ఉంది, అట్లా పెడితే మనకు అక్షరం ఈజీ అవుతుంది. ఓకే, అవి ఉండండి, అయిపోయినాయి, అవి అయిపోయినాయి.
అది ఓపెన్, అవి ఓపెన్, అది అయిపోయింది.
అయిపోయింది సార్, మళ్ళీ తీసాను.
ఓకే, నెక్స్ట్ చేయండి సార్.
అలా అలా కంటిన్యూషన్ బాయ్
నాకు కంటిన్యూ చేయాలి.
అది బా బాయ్ ఆడుందో కనుక్కో.
బాయ్.
కాదు కాదు, అది మూసి.
ఓ కాదా? ఓకే,
మీరు ఆటలు బాగా ఆడతారు కానీ ఇది గేమ్స్ లేకుండా ఉంది.
నెక్స్ట్ మీరు. ఎస్, నెక్స్ట్ మీకే
మేడం కనిపెట్టింది మేడం.
నెక్స్ట్ మీరే మేడం, మళ్ళీ కంటిన్యూ కంటిన్యూ మేడం మీరే.
మేడం పాయింట్. ఇంకొకటి చేయండి, ఇంకోటి చేయండి.
కంటిన్యూ.
నెక్స్ట్ ఇంకోటి తీయండి. మీరు ఒకే తీసారు కాబట్టి నెక్స్ట్ ఛాన్స్ మీకే. ఇంకొక రెండు అట్లే తీయండి.
దా
ఇది కాదు.
తప్పు.
నెక్స్ట్ మీకు.
చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేయాలి. ఇతరులు తీసేటప్పుడు ఆ అక్షరాలు ఐడెంటిఫై చేయగలిగామంటే ఇప్పుడు ఈజీగా సార్.
మూసి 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 మూసి.
సరే ఏం చేస్తారు ఇక ఇప్పుడు ఈ
అది కరెక్ట్.
ఎస్ ఓకే సార్, నెక్స్ట్ ఇంకోటి గుర్తించినారు.
సార్ గుర్తించాడు, గుర్తించాడు, గుర్తించాడు.
రెండు మాటలు చేయడం వల్ల ఆయన ఆ మిస్టేక్ అక్షరం ఎక్కడుందో గమనించగలిగారు.
ఐడెంటిఫై.
జా పోయింది పోయింది.
ఎస్ ఎస్ సార్, జా మిస్ అయింది సార్, మీరు కనిపెట్టలేప్పుడు.
వరుస క్రమంలో లేవు. అవునా?
ఆ, ఉంది ఉంది మేడం.
అదా వచ్చేసింది.
కనుక్కున్నాడు.
కాదు, ఆడ ఉంది, ఆడ పక్కనే ఉంది, చూడలేదంతే.
ఓకే, నెక్స్ట్ ఇంక మీకే సార్.
ఆ, ఇంకా టాయ్ అయిపోతుంది ఇప్పుడు.
తలా ఒక పాయింట్ అయితే వచ్చేసింది.
తలా ఒకటైతే వచ్చింది మేడం.
వచ్చేసింది.
అయిపోయింది.
వచ్చేది రెండు పాయింట్లు,
ఇంకా చాలు.
కాదు, టా ఆడ నుంచి ఆడ తా ఎగురుతానేది
మూడు పాయింట్, మూడు పాయింట్.
ఓకే, ఒకసారి
మీరు కనిపెట్టలేకున్నారు.
అది గుర్తు ఉండాలి కదా,
వీళ్ళకి వీడియో
నేను చూసిన.
గుర్తుండదు.
సార్, వీడియో కూడా ఒకసారి వీడియో మీరు అది ఇంకా.
ఫస్ట్ కష్టంగా ఉంటుంది, మళ్ళీ సులభం.
Yes, thank you sirs and madam.